నమస్తే, నేను మారుతీరామ్. One Voice News కు స్వాగతం. సిద్దిపేట జిల్లా జగదేవపూర్ మండలం తీగుల్ గ్రామంలో జై భీమ్ జై బాబు జై సంవిధాన్ కార్యక్రమం జగదేవపూర్ కాంగ్రెస్ పార్టీ మండలాధ్యక్షులు రవీందర్ రెడ్డి ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కాంగ్రెస్ పార్టీ సిద్దిపేట జిల్లా అధ్యక్షులు గజ్వేల్ మాజీ ఎమ్మెల్యే నర్సారెడ్డి, తెలంగాణ రాష్ట్ర యువజన కాంగ్రెస్ ఉపాధ్యక్షురాలు ఆంక్షారెడ్డి మరియు ఏఎంసీ చైర్మన్ వంటేరు నరేందర్ రెడ్డి హాజరై బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహానికి మరియు గాంధీ విగ్రహాలకు పూలమాలలు వేసి ప్రతిజ్ఞ చేయించి ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ రాజ్యాంగాన్ని మార్చడానికి బీజేపీ ప్రభుత్వం కుట్ర చేస్తోందని, అందుకే జై బాబు జై భీమ్ జై సంవిధాన్ చేపడుతున్నామని అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఎస్సీ వర్గీకరణకు బీసీలకు 42%, ఎస్సీలకు 18% రిజర్వేషన్ ఇచ్చామని తెలిపారు. ఈ కార్యక్రమంలో మండల కోఆర్డినేటర్ లక్ష్మారెడ్డి, కొత్త నరసింహారెడ్డి, భిక్షపతి నరసింహారెడ్డి, వెంకటరెడ్డి, మల్లికార్జున్ రెడ్డి, మహేందర్ రెడ్డి, దయాకర్ రెడ్డి, మహేష్ యాదవ్, కొత్త శ్రీనివాసరెడ్డి, జంగని ఐలయ్య, మునీర్, అజీజ్, బత్తిని మల్లేశం, రాజిరెడ్డి, రామ్రెడ్డి, తిరుపతి రెడ్డి, భాస్కర్ రెడ్డి, చంద్రశేఖర్ రెడ్డి, బింగి నరసింహులు, పాషా, వెంకటరెడ్డి, ఎడ్ల జనార్దన్ రెడ్డి, లోకేష్, బాబా శ్రీనివాస్, చేకూర్స మల్లారెడ్డి, గిరిపల్లి నరసింహులు, చిరంజీవి, వెంకటేష్, వెంకటస్వామి తదితరులు పాల్గొన్నారు.
జై కాంగ్రెస్! రేవంత్ రెడ్డి గారి నాయకత్వం! జై భీమ్, జై భీమ్!
సన్న బియ్యం వస్తున్నాయి కదా.
అంటే జై బాపు అంటే గాంధీ తాత. గాంధీ తాత కాంగ్రెస్ పార్టీకి 100 సంవత్సరాల కింద అధ్యక్షులు ఉండి అప్పుడు స్వాతంత్రం కోసం పోరాటం చేసి స్వాతంత్రం తీసుకొని వచ్చిండు మన గాంధీ తాత. అందుకోసమే జై బాపు అను. జై భీమ్ అంటే మన అందరి దేవుడు, మనం కళ్ళారా చూసిన దేవుడు అంబేద్కర్ గారు. మనకు స్వాతంత్రం వచ్చిన తర్వాత మరి దళితులు బలహీన వర్గాలకు ఏ విధంగా పైకి తీసుకురావాలనే ఆలోచనతోని అప్పుడున్న మేధావులలో అంబేద్కర్ చాలా బాగా ఎక్కువ చదువుకున్నాడు, మేధావి. ఆయన చేతిలో రాజ్యాంగం రచిస్తే బాగుంటుందని అప్పుడు ఆయనకు పెద్ద పని అప్పచెప్పారు. ఆయన అందులో రాజ్యాంగం రచించిండు. ఒక సర్పంచ్ 5 ఏళ్ళు ఉండాలి, ఎమ్మెల్యే 5 ఏళ్ళు ఉండాలి, బీసీలకి ఇంత రిజర్వేషన్ ఉండాలి, దళితులకి ఇంత రిజర్వేషన్ ఉండాలని ఆయన చెప్పిన ప్రకారం ఈ 75 సంవత్సరాల నుంచి మన భారతదేశం అంతా కూడా నడుస్తుంది. మరి ఆయన బాటలో మనం నడుస్తుంటే ఇప్పుడున్న కొన్ని పార్టీలు, ఇంతకు మొదలున్న మన కేసీఆర్ గారు ముఖ్యమంత్రి ఉండ్రి, ఆయన ఏం చేసిండు, మనకు రిజర్వేషన్స్ అవసరం. ఏడ అవసరం ఉంటాయమ్మా? చదువులు అవసరం ఉంటుంది, ఉద్యోగాలలో అవసరం ఉంటుంది. ఆ రెండు కూడా తీసేసే ప్రయత్నం కేసీఆర్ చేసిండు. ఏ విధంగా ప్రైవేట్ యూనివర్సిటీలు తీసుకొచ్చిండు, మల్లారెడ్డి యూనివర్సిటీ, అరోరా అని. ప్రైవేట్ యూనివర్సిటీల్లో రిజర్వేషన్ ఉండదు, బీసీలకు కానీ ఎస్సీలకు కానీ వాళ్ళకి సీట్లు ఇయ్యరు. ఏమున్నా పైసలు ఉన్నోనికి ఇస్తారు, లేకపోతే అట్లా. ఆ విధంగా రిజర్వేషన్ తీసే ప్రయత్నం మన కేసీఆరే మొదలు చేసిండు. దానికి తోడు మన అమిత్ షా మొన్న పార్లమెంట్ సాక్షిగా అంబేద్కర్ అంబేద్కర్ ఎందుకంటారు, శ్రీరామ్ అనుర్రి ఏదో అనుర్రి అని అవమానించిండు ఈ విధంగా. మరి ఇదంతా అవుతుంటే మా ఆల్ ఇండియా అధ్యక్షుడు రాహుల్ గాంధీ గారు ఒక 2 సంవత్సరాల నుంచే పోరాడుతుండు. భారత్ జోడో యాత్ర అని ఆయన ఒక 3 నెలలు ఒకసారి, ఇంకోసారి 2 నెలలు పాదయాత్ర చేసి మనమందరం కలిసి ఉండాలి, ఆ రాజ్యాంగంను రక్షించుకోవాలి, ఈ బీసీలకు కానీ ఎస్సీలకు కానీ రిజర్వేషన్స్ కాపాడుకోవాలని పాదయాత్ర చేసిండు. మరి మన అదృష్టం కొద్దీ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. 15 నెలల వచ్చినాక ఏం చేసిరో కూడా మీకు తెలుసు. మహిళలకు ఏడికి పోయినా బస్సు అడుగుతలేరు, ఛార్జ్ అడుగుతలేరు. 200 యూనిట్ దాకా కరెంట్ ఫ్రీ ఇస్తున్నాం, గ్యాస్ కూడా ఇస్తున్నాం, ఇంకా కూడా ఇవ్వాల్సిన అవసరం ఉంది. అదేవిధంగా మీకు అన్నిటికన్నా ఎక్కువ మీ ఊరికి ఎంత వచ్చిందో తెలుసా అమ్మా? రుణమాఫీ 4 కోట్ల చిల్లర వచ్చింది. 4 కోట్ల 72, 500 మందికి మీకు రుణమాఫీ అయింది.
572 మందికి మీ దగ్గర రుణమాఫీ అయింది. అర్థం చేసుకోరు, 4-5 కోట్ల దాకా మీ ఊరికే పైసలు వచ్చినాయి. అంటే మీరు బాకీ ఉంటే ఆ బాకీ గవర్నమెంట్ తెరిచింది మీకు. అంటే కాంగ్రెస్ ఇన్ని పనులు చేయంగా కూడా ఇంకా కూడా కొందరికి రుణమాఫీ రాలే, మేము ఒప్పుకుంటాం. అవి కూడా చేయాల్సిన అవసరం ఉంది, అవి కూడా కొంచెం బాకీ ఉంది, అదే 10 పైసలు ఉంది, అది కూడా చేస్తాం. అదేవిధంగా ఇంతకు వాళ్ళు తిరుగుతుండే ఈ బైసాబ్ కూడా చెప్పారు, ఇండ్ల గురించి చెప్తున్నారమ్మా. ఇండ్లు కూడా తప్పక మేము మాకు వచ్చినాయి 3500 ఇండ్లు అయితే బూత్కు 10 ఇండ్ల లెక్క అనుకున్నాం. మీ దగ్గర 2 బూతులు అని 4 బూతులు ఉన్నాయంటే మా బైసాబ్ అన్నట్టు ఒకటేసారి అందరు రావు, కానీ 40-50 ఇండ్లు అయితే తప్పక మీ దగ్గర ఇప్పించే ప్రయత్నం చేస్తాం. ఎందుకంటే మన మండలంలోనే కాదు మన తాలూకాలనే చైతన్యవంతమైన గ్రామం అంటేనే తిగులు, అందరు చదువుకుర్రు, అందరు కలిసి ఉంటారు, అందరు కలిసి కలిసి పోరాడతారు అని మాకు ఆ అభిప్రాయం ఉంది. తప్పక ఒక్క 2 నిమిషాలమ్మా, ఓకే ఎక్కువసేపు.
మంచిగా ఉంటారు ఈ ఊరంతా మంచిగా.
అదేవిధంగా ఇప్పుడు కొందరికి రాని వాళ్ళకి, ఇప్పుడు మా అమ్మ నేను వస్తుంటే ఒక అమ్మ ఇల్లు కడుతుంది, ఆమెకు మనం కట్టేటోళ్ళకి ఇయ్యలేం, కొత్త కట్టేటోళ్ళకు ఇది డ్రోన్తో కూడా చూసి రికార్డ్ అవుతుంది పునాది తీస్తుంటే. ఆ అమ్మకు చెప్పినాం, రాజీవ్ యొక్క ఆ అమ్మకు 3 బిడ్డలేనట అని ఇది అప్లై చేసుకుంటే అందులో కూడా మేము లోన్ ఇప్పించే ప్రయత్నం చేస్తాం. ఇవన్నీ చేస్తున్నాం. కానీ వాళ్ళు ఏం చేస్తుర్రు, ఈ రాజ్యాంగంను తూట్లు పొడిచే ప్రయత్నం చేస్తుర్రు, ఈ రిజర్వేషన్ తీసే ప్రయత్నం చేస్తుర్రు. మరి మనం అందరం కూడా రిజర్వేషన్స్ ఉండాలి. ఎందుకంటే ఎక్కడ లేని విధంగా మీ అందరికి తెలుసు 42% బీసీలకు రిజర్వేషన్ చేసినది మన రాష్ట్రం ఒక్కటే, అది కాంగ్రెస్ ప్రభుత్వం రేవంత్ అన్న ఆధ్వర్యంలో 42% ఎట్టి పరిస్థితుల్లో బీసీకి ఇప్పించే ప్రయత్నం చేస్తున్నాం. దళితులకు ఎట్లయినా 18% ఉన్నది. ఈ విధంగా ఆ రిజర్వేషన్స్ కాపాడాలి, ఈ రాజ్యాంగాన్ని కాపాడాల్సిన బాధ్యత కాంగ్రెస్ పార్టీ పైన ఉంది. కాబట్టి ఈ యాత్ర తీసుకున్నాం. మరి అటు రేవంత్ అన్న కానీ అటు రాహుల్ గాంధీ కానీ ఎప్పుడు బలంగా అవుతారు? ఈడ రేపు రాబోయే ఎలక్షన్స్లో సర్పంచ్ కానీ ఎంపీటీసీ కానీ మీరు కాంగ్రెస్ వ్యక్తి గెలిపిస్తే ఆయన రేవంత్ అన్నకు బలం అవుతాడు, రేవంత్ అన్న రాహుల్ గాంధీకి బలం అవుతారు. వాళ్ళు ఆ బలంతో ఇంకా మన గురించి ఎక్కువ పోరాడతారు. కాబట్టి మీ అందరిని కోరేది ఏంటంటే రేపు ఎస్ఏ కావచ్చు, బీసీ కావచ్చు, ఓసీ కావచ్చు, కాంగ్రెస్ సర్పంచ్ను కాంగ్రెస్ ఎంపీటీసీని గెలిపించుకొని మేము మీకు ఎప్పుడైనా అందుబాటులో ఉండి సేవ చేద్దాం అనుకుంటాం. మీరు చూడుర్రమ్మా, మన దొర వాళ్ళు 2 సార్లు ముఖ్యమంత్రి అయ్యిండు కేసీఆర్ గారు, ఒక్కసారి ప్రతిపక్ష నాయకు అయ్యిండు, ఒక్కసారి అన్న వచ్చిండు ఆ తిగులుకు రావాలా? మరి మన ఎమ్మెల్యే 2 సార్లు 3 సార్లు గెలిపించినాం, రాడు. సరే రాకున్నా ఒక్క నిమిషం.
భారతదేశంలో ఉన్న పార్టీ, కేంద్రంలో ఉన్న పార్టీ మతతత్వాన్ని పోషిస్తూ మన రాజ్యాంగాన్ని అవమానపరుస్తూ రాజ్యాంగాన్ని మార్చే ఆలోచన ఉంది కాబట్టి దానికి నిరసనగా ఈ కార్యక్రమం చేస్తున్నాం. అందులో మీరు అందరూ పాల్గొన్నందుకు గ్రామం వైపుకి వెళ్ళి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.